Friends, good morning, welcome to my channel Sameena fashions. ఈరోజు ఏంటంటే టాపిక్, ఇది అర్జెంట్ బ్లౌజ్ అండి. కంప్లీట్ చేయమన్నారు, వన్ డేలోనే స్టిచ్చింగ్ కూడా చేసి ఇవ్వమన్నారు అనమాట. అందుకని హడావిడిగా ఉంది ఈరోజు. చూడండి, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసిన తర్వాత కుందన్స్ అంటించాలి, ఫినిషింగ్ చేయాలి, ఇంకా బ్లౌజ్ కుట్టాలి. ఫస్ట్ అయితే ఈ పేపర్ క్లీన్ చేసేసుకోవాలి మొత్తము. ఈ పేపర్ అంతా క్లీన్ చేసి థ్రెడ్స్ అన్నీ కటింగ్ చేసేసి పేపర్ క్లీన్ చేసేయాలి. ఆ తర్వాత కొన్ని చిన్న చిన్న థ్రెడ్స్ ఉంటాయండి, ట్రిమ్మింగ్ చేయాలి. అది చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు థ్రెడ్, ఇదంతా ట్రిమ్మింగ్ చేయాలి మనము. ఈ మధ్యలో వచ్చిన వైట్ థ్రెడ్ ఒకటి, ఇదొకటి, ఇది ట్రిమ్మింగ్ చేసేసేయాలి. చేసిన తర్వాత ఇక్కడంతా కుందన్స్ పెడతాను. ఎక్కడెక్కడ పెడితే బాగుంటుంది అని చూసేసుకొని కుందన్స్ పెడతాను. ఫస్ట్ అయితే ఈ పేపర్ క్లీన్ చేద్దాము. కొంచెం హడావుడిగా ఉందండి ఈరోజు. వర్క్ కూడా ఈరోజే ఇచ్చారు, కుట్టడం కూడా ఈరోజే అని చెప్పారు. కొంతమంది కస్టమర్స్ ఏంటంటే హడావిడిగా ఇస్తారు, ఒకటే రోజులో అడుగుతారనమాట. ఈరోజు ఇచ్చి ఈరోజే అడుగుతూ ఉంటారు. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి.
స్టిచ్చింగ్ అయిన తర్వాత బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయింది కదా, back part, front part, hands complete అయిన తర్వాత కంపల్సరీ ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఇది బోటిక్ ఫినిషింగ్ వస్తుంది. నేను అట్లానే మొత్తం ఐరన్ చేసుకుంటానండి. చూడండి, ఈ పార్ట్స్ అన్నీ ఐరన్ చేసుకున్నాను, అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్ కంప్లీట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మీరు కంప్లీట్ అవ్వగానే హ్యాండ్స్ కానీ, ఫ్రంట్ పార్ట్స్ కానీ, బ్యాక్ పార్ట్ కానీ కంప్లీట్ అయిన వెంటనే ఐరన్ చేసుకోండి. చాలా నీట్గా బోటిక్ ఫినిషింగ్ వస్తుంది అనమాట.
ఫ్రెండ్స్, బ్లౌజ్ కూడా కంప్లీట్ చేసేసాను. చూడండి ఎలా వచ్చింది ఫినిషింగ్, మీరే చెప్పాలి. చూడండి, ఇది ఫ్రంట్ నెక్ అనమాట. చూడండి ఫినిషింగ్ అనేది ఎలా ఉందనేది. షేప్ బెల్ట్ ఇలా వేసుకోవడం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి మనకి. ఎక్కడ కూడా క్లాత్ అనేది బయటికి రాదనమాట. ఇలా హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చాయి చూడండి. బ్యాక్ చూడండి వర్క్ ఎంత నీట్గా ఉందో. ఇక్కడ కుందన్స్ పెట్టేశాను లైట్గా. చాలా అర్జెంట్గా ఇచ్చారండి. మార్నింగ్ ఇచ్చారు. వర్క్ ప్లస్ స్టిచ్చింగ్ రెండు కంప్లీట్ చేయాలి, ఈవినింగ్ కల్లా ఇచ్చేయమని అడిగారు అనమాట. అయిపోయింది. చాలా మార్నింగ్ నుంచి హడావిడిగా ఉంది. చూసి ఇంకోటి కూడా ఇచ్చారండి వాళ్ళు, అది వన్ డేలోనే ఏమన్నారు. వాళ్ళకి బాగా నచ్చింది ఈ బ్లౌజు, బాగుందండి, బాగా వర్క్ చేస్తే బాగుంది. వాళ్ళు ఫస్ట్ శారీ బ్లౌజ్పై వర్క్ ఎలా ఉంటుందో అని అనుకున్నారు. ఇది హాఫ్ పట్టు కాదు కదా, శారీలో వచ్చిన బ్లౌజ్నే వర్క్ చేశాను. చాలా బాగా వచ్చింది వర్క్ అనేది.
నచ్చి వాళ్ళు ఇంకోటి ఇచ్చేసి వెళ్ళారు అప్పటికప్పుడే, అది రన్ అవుతుంది. అది కూడా కంప్లీట్ అయిన తర్వాత నేను మీకు చూపిస్తాను ఎలా ఉందనేది. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిన తర్వాత నేను మీకు చూపిస్తాను. మీకు కనుక నా స్టిచ్చింగ్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. వర్క్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీ కామెంట్సే నాకు కొంచెం బూస్టప్ లాగా ఉంటాయి కదా.